అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి వందనములు. చాలా సంతోషంగా ఉన్నారా ఈరోజు? ఉన్నారా లేదా? ఉన్నారా? అందరూ పిల్లలే చెప్తున్నారు, మరి పేరెంట్స్ ఎవరు చెప్పట్లేదు. ఉన్నారా లేదా సంతోషంగా? మీ పిల్లల పాటలు, డాన్సులు చూసి యాక్షన్ సాంగ్స్ అన్ని ఎలా ఉన్నాయి? బాగా నేర్చుకున్నారు కదా? సండే స్కూల్కి వచ్చి పాటలు కూడా బాగా పాడతారు. సో ఇప్పుడు నేను కొంచెం క్రిస్మస్ గురించి చెప్పాలనుకుంటున్నాను. కొంచెం నిశ్శబ్దంగా ఉండి ఒక ఐదు నిమిషాలు, ఎక్కువ చెప్పను, వినండి. మరి క్రిస్మస్ అంటే ఏంటి? క్రిస్మస్ అంటే ఏంటి మీకు తెలిసి చెప్పండి.
పాస్టర్ గారు చెప్పారు, ఇంటి పండుగ ఒంటి పండుగ అని చెప్పారు.
పాస్టర్ గారు చెప్పినట్టుగా ఇంటి పండగ, ఒంటి పండగ, పంటి పండగ. మనకు తెలిసింది అదే క్రిస్మస్ అంటే. ఇంకా ఏం తెలుసు క్రిస్మస్ అంటే? యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారు మనల్ని పాపం నుండి రక్షించడానికి. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈ రోజే పుట్టారా? మీరు ఎప్పుడైనా చూసారా బైబిల్లో డిసెంబర్ ఇరవై ఐదో తారీఖే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారు అని ఎవరైనా చూసారా? మరి ఈ రోజే ఎందుకు క్రిస్మస్ జరుపుకుంటున్నాం మనం? ఎవరై ఎవరికైనా ఆలోచన వచ్చిందా? అందరూ జరుపుకుంటున్నారు, మేము జరుపుకుంటున్నామని అనుకుంటున్నారా? ఎప్పుడైనా ఆలోచించారా క్రిస్మస్ ఈ రోజే ఎందుకు, అసలు యేసుక్రీస్తు ప్రభువారు ఈ రోజే పుట్టారా అని? అసలు చరిత్ర చూస్తే ఒకసారి రోమా సామ్రాజ్యం ప్రపంచం అంతటినీ పరిపాలిస్తున్నప్పుడు రోమీయులు ఈ రోజుని ఏం పూజించేవారు అని అంటే, సూర్యుడికి ఒక కుమారుడు ఉంటాడు, ఆ కుమారుడి పేరు మిత్ర. ఓకే, సూర్యుడికి కుమారుడు ఉన్నాడు, ఆ సూర్యుడి పేరు మిత్ర. ఆ మిత్ర పుట్టినరోజుగా ఈ రోజు జరుపుకునేవాడు రోమన్లు. ఈ రోజు క్రిస్మస్ కాదు, యేసుక్రీస్తు ప్రభువారు ఈ రోజే పుట్టలేదు. ఏ రోజు పుట్టారో రాయబడలేదు బైబిల్లో స్పష్టంగా. కాబట్టి ఈ రోజు అసలు ఏంటి, రోమన్లు జరుపుకునేటువంటి పండగని మనం జరుపుకుంటున్నాం ఈరోజు. మరి ఎందుకు వాళ్ళు జరుపుకునే పండగ మనం జరుపుకుంటున్నాము అని అంటే, మరి అప్పట్లో రోమన్లు దగ్గర నుండి మరి క్రైస్తవులు ఎక్కువ అవుతూ ఉన్నారు. అప్పుడు క్రైస్తవులు ఒక నిర్ణయానికి వచ్చారు. మరి అందరూ వారి యొక్క దేవుళ్ళ పండగలు, పుట్టినరోజులు అన్ని జరుపుకుంటున్నారు, మరి మన యొక్క క్రీస్తు పుట్టుక ఎప్పుడు అని చెప్పి ఒకసారి ఆలోచించేసి అందరూ ఒక డేట్ని నిర్ణయించారు. అవి మూడు భాగాలుగా చేసి నిర్ణయించారు. ఎట్లా పడితే అట్లా కూడా నిర్ణయించలేదు ఈ డేట్ని. ఎలా అనంటే, ఫస్ట్ దూత ఎవరికి కనిపించింది? గొల్లలకి. గొల్లలు ఏం చేస్తున్నారు అప్పుడు? ఏం చేస్తున్నారు గొల్లలు? వంట వండుకుంటున్నారా? ఏం చేస్తున్నారు? పెద్దగా చెప్పాలి. చలి కాసుకుంటున్నారు. చలి ఎప్పుడు కాసుకుంటాం?
చలికాలంలో కాసుకుంటాం. కాబట్టి ఈ డిసెంబర్ నెలని అదే విధంగా ఒక విధంగా చూశారు. ఆ టైంలో హేరోదు రాజు చనిపోయాడు. సో ఆ యొక్క కాలమును పట్టికను చూసి ఈ యొక్క డేట్ ని నిర్ణయించారే తప్పితే ఈరోజే క్రిస్మస్ కాదు. యేసుక్రీస్తు ప్రభువారు ఈరోజు పుట్టలేదు, పుట్టాడని కూడా ఆనవాలు లేవు. సో ఈ యొక్క డేట్ ని వాళ్ళు ఫిక్స్ చేశారు. ఫిక్స్ చేసిన కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు కూడా ఎవరు పాటించలా. అవి ఏం పాటిస్తాంలే అన్నట్లుగా ఎవరు పాటించకుండా నెగ్లెక్ట్ చేశారనమాట. తర్వాత కొన్ని సంవత్సరాలకి పోప్ జూలియస్ అనేటువంటి ఒక పాస్టర్ గారు ఏం చేశారు అని అంటే, ఈ రోజు క్రిస్మస్ అందరూ క్రైస్తవుడు అనే ప్రతి ఒక్కరూ ఈ రోజు క్రిస్మస్ ని జరపాల్సిందే అని రూల్ పెట్టారు. రూల్ పెట్టాక కూడా ఎవరు అంతగా పట్టించుకోలేదన్నమాట. కొంతమంది జరుపుతున్నారు, కొంతమంది జరుపుకోలేదు. తర్వాత ఒక పర్మనెంట్ రూల్ ఒకటి వచ్చింది. ఏంటి అంటే డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు క్రిస్మస్, ఆ రోజు అఫీషియల్ గా హాలిడే ఇవ్వాలి అని చెప్పి చెప్పేశారు. సో అప్పటి నుండి మనము ఈ యొక్క పండుగను జరుపుకుంటున్నాం. ప్రపంచంలో ఎక్కడైనా ఎవరైనా ఏ మతములైనా పండుగ జరుపుకునేటప్పుడు కొన్ని రాజ్యాలు కొన్ని ఊళ్ళ దాకే జరుపుకుంటారు. కానీ ప్రపంచం అంతా జరుపుకునే పండుగ ఏంటో తెలుసా మీకు? ప్రపంచం అంతా ఏకంగా జరుపుకునే పండుగ ఉంది. ఏంటది తెలీదా మీకు ఇప్పుడు దాకా? క్రిస్మస్. మా సండే స్కూల్ పిల్లలు చెప్తున్నారు, క్రిస్మస్ ప్రపంచం అంతటా జరుపుకుంటారు. కాబట్టి ఇవి మీ దృష్టిలో ఉంచుకోవాలని చెప్తున్నాను, ఒక జ్ఞానం కొరకే. అసలు ఈరోజు జరుపుకోవద్దని నేను చెప్పట్లేదు, అసలు చరిత్ర చెప్తున్నా మీకు చెప్పటానికి. కాబట్టి క్రిస్మస్ అనేది యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినరోజు కాబట్టి మన మనసులో పుట్టాలి ఫస్ట్ దేవుడు. అప్పుడే సంవత్సరం అంతా జీవితాంతం సంతోషంగా ఉంటాము. ఒక్కరోజు పుట్టాడు, ఆ రోజే పండగ చేసుకుందాం, ఆ రోజే సంతోషంగా ఉందాము అని అంటే మరి అప్పుడు మీ జీవితంలో సంవత్సరానికి ఒక్కసారే క్రిస్మస్ వస్తుంది. కాబట్టి ఈ యొక్క మాటలు జ్ఞాపకం చేసుకోండి, మీ యొక్క వినికిడిలో ఉంచుకోండి నేను మనవి చేస్తూ చిన్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.